ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. అప్పుడు బాబాగారు చెప్పే ప్రతి సందేశం మీకోసమే అని తప్పకుండా మీరు ఫీల్ అవుతారు. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఇలాంటి అద్భుతమైన రోజు నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ రాదమ్మా. నువ్వు ఎంత ఎదురు చూసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇలాంటి అమృత గడియలు అన్నవి నువ్వు నీ కళ్ళారా చూడలేవు. నీ జీవితంలో మళ్ళీ తిరిగి చూడలేవు. ఆ రోజు ఏంటి అంటే అది రేపే తల్లి. గురుపుష్యమి యోగం గురువారంతో కలిసి వచ్చింది. దీనికంటే అద్భుతమైన రోజు ఇంకొకటి ఉంటుందా తల్లి? అస్సలు ఉండదు. ఈ గురు పుష్యమి యోగం అంటేనే అదృష్ట యోగం, అమృత యోగం. ఇది నీకు గురువారంతో కలిసి వచ్చింది. గురువుకు ఎంతో ఇష్టమైనటువంటి గురువారం రోజున గురు పుష్యమి యోగం కలిసి రావటం అంటే నువ్వు ఎన్నో జన్మల అదృష్టం చేసి ఉంటేనే ఇలాంటి రోజు అన్నది నీ కంట పడుతుంది. ఆ రోజు గనుక నువ్వు ఏది చేసినా కూడా నీకు బంగారమయమవుతుంది. నీ బ్రతుకులో బంగారు పంట పండుతుంది. నువ్వు ఏది ముట్టుకున్నా బంగారుమయమవుతుంది. బిడ్డా, ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వదులుకోకు తల్లి. వదులుకున్నావు అంటే నిజంగా చిందించాల్సి వస్తుంది తల్లి. నిజంగా కన్నీళ్లు పెట్టుకుంటావు నువ్వు ఆ తర్వాత. అయ్యో, ఇలాంటి రోజును నేను మిస్ అయిపోయాను కదా, బాబాగారు నాకు ఇలాంటి అవకాశం ఇస్తే కూడా నా నిర్లక్ష్యంతోనో నా తల పొగురుతోనో నేను వదిలేసుకున్నాను కదా ఇలాంటి అవకాశాన్ని అని బాధపడే రోజు తెచ్చుకోకు. ఎందుకంటే ఈ రోజు నీ జీవితంలో సిరి సంపదలను కూడా కురిపించబోతోంది. బిడ్డా, నన్ను నీ తండ్రిగా నువ్వు భావిస్తే నా మాట విని నువ్వు ఈ గురు పుష్యమి యోగాన్ని నువ్వు తప్పకుండా ఉపయోగించుకొని నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోవాలి. నీ జీవితంలో బంగారపు పంట నువ్వు పండించుకోవాలనే ఈ అవకాశం నీకిస్తున్నా అంటూ బాబాగారు ఈరోజైతే ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఏంటి అన్నది బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితం లేక. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ట్రై చేయండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, చిటికలో పరిష్కరించేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఏదే సమస్య అవనివ్వండి, ఖచ్చితంగా 100కి 1000% మీకైతే రిజల్ట్ ఇస్తారు. మీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కూడా వాటన్నింటికి తగినటువంటి పూజలు చేసి మళ్ళీ మళ్ళీ అలాంటి ప్రాబ్లమ్స్ మీ లైఫ్లో రిపీట్ అవ్వకుండా సొల్యూషన్ అనేది చూపిస్తారు. తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇక ఈరోజు బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇక వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఈరోజు ఎలా అంటున్నారండి, బిడ్డ, నా దగ్గర ఎప్పుడూ అడుగుతూ ఉంటావు కదా తల్లి, ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు కదా బాబా, ఈ కష్టాల్లోని కాలమంతా వెళ్ళదీయాల్సిందేనా? ఈ కష్టాల కడలిని అలా ఈదుకుంటూ నా జీవితం అంతా గడిపేయాల్సిందేనా? ఎప్పుడు చూసినా ఈ బాధలో కన్నీళ్లలో మునిగి తేలాల్సిందేనా? నా జీవితంలో ఆనందాలు, చిరునవ్వులు ఇలాంటి పదాలకి చోటే లేదా తండ్రి? నేను వాటికి అర్హురాలిని కానా? నాకు అదృష్టం లేదా? ఏ జన్మలో ఏ పాపం చేశాను తండ్రి? ప్రతి క్షణం బాధపడుతూ కన్నీళ్లతో బతికేస్తూ ఉన్నాను. సంతోషం అన్నదే లేకుండా పోయింది, మనశ్శాంతి అన్నదే నా జీవితంలో లేకుండా పోయింది. వీటన్నింటినీ ఎప్పుడు చూస్తాను బాబా? ఏది అనుకున్నా జరగటం లేదు, ఏది అనుకున్నా ముందుకు రావటం లేదు, కలిసి రావటం లేదు, వెనక్కి వెళ్తోంది. ఏ పని చెయ్యాలన్నా అన్నీ నష్టాలే. ఎక్కడ లాభాలు అన్నవే కనపడట్లేదు, ఎక్కడ విజయం అన్నదే కనపడట్లేదు, సక్సెస్ అన్నదే కనపడట్లేదు. ఎక్కడ చూసినా ఫెయిల్యూర్సే, ఎక్కడ చూసినా లాసే అవుతోంది. ఏ పని ముట్టుకున్నా కూడా నన్ను నువ్వు ఒక దురదృష్టవంతుడివి, ఒక నష్టజాతకుడివి అన్నట్లు నన్ను వెక్కిరిస్తున్నట్టు అనిపిస్తున్నాయి బాబా. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. మరి నా ఈ సమస్యలన్నింటికీ పరిష్కారమే లేదా తండ్రి? నా జీవితంలో మంచి రోజులు ఎప్పుడొస్తాయి బాబా? నేను అనుకున్నవి అనుకున్నట్లుగా ఎప్పుడు జరుగుతాయి? నా భవిష్యత్తు బంగారమయం ఎప్పుడు అవుతుంది? నేను పట్టిందల్లా బంగారం ఎప్పుడవుతుంది? నేను ఏది తలపెట్టినా కూడా సక్సెస్ అన్నది ఎప్పుడు వస్తుంది బాబా?
కనీసం నా కష్టానికి ప్రతిఫలమైనా రావాలి కదా, అది కూడా రావటం లేదు. ఆ రోజు ఆ శుభగడియ ఎప్పుడొస్తుంది బాబా అంటూ నన్ను ఎప్పుడూ అడుగుతున్నావు కదా బిడ్డ, అది నీకోసమే ఏరి కోరి తీసుకువచ్చాను బిడ్డ. అందుకే నీకు నేను పదే పదే జాగ్రత్తలు చెబుతున్నాను. ఈ రోజును అస్సలు వదులుకోకు. వదులుకున్నావు అంటే ఇలాంటి అమృత గడియలతో, అమృత సమయంతో కలిసిన రోజు నీకు మళ్ళీ ఎప్పటికీ రాదు. నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకోవాలని నీకు ఏ మాత్రం ఉన్నా కూడా ఈ రోజును తప్పకుండా నువ్వు ఉపయోగించుకుని తీరాలి. ఎందుకంటే అంత అద్భుతమైన రోజు, అంత అమృత గడియలు ఉన్న రోజు ఈరోజు. గురుపుష్యమి యోగం అంటే నిన్ను మహారాజును చేస్తుంది బిడ్డ, నిన్ను ధనవంతుని చేస్తుంది, నిన్ను కోటీశ్వరుణ్ణి చేస్తుంది. కాబట్టి ఈరోజే నీకోసం ఏరుకోరి తీసుకువచ్చా. అందుకే ఇన్ని రోజులు నీకోసం ఆగా. ఇలాంటి ఒక అద్భుతమైన రోజును నీకు నేను అందివ్వాలి, నీకు గుర్తు చెయ్యాలి, నీకు తెలియజేయాలి అని ఇన్ని రోజులు ఆలస్యం చేశాను. అంతేకాని నిన్ను పట్టించుకోకుండా వదిలేయలేదు బిడ్డ. ప్రతిదీ గమనిస్తున్నా. నీ జీవితంలో జరిగే ప్రతి కష్టమూ తెలుసు, నువ్వు కోల్పోతున్న మనశ్శాంతి తెలుసు, నువ్వు పడుతున్న బాధ తెలుసు, నువ్వు నష్టపోతున్నది నాకు తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు బిడ్డ. కానీ నీకోసమంటూ ఒక్క మంచి రోజు తీసుకురావాలిగా, మంచి గడియలు నీకైనా మంచి గడియల్ని నీకోసం నేను ఇవ్వాలిగా. అందుకే అలాంటి గడియలని, శుభ గడియలను, అమృత గడియలను, అమృత సమయాన్ని నీకోసం నేను తీసుకువచ్చాను. ఈరోజు నువ్వు తప్పకుండా ఉపయోగించుకోవాలి. అది రేపే గురువారం గురుపుష్యమి యోగం. ఈ గురుపుష్యమి యోగంలో నువ్వు ఏం చేసినా కూడా నీకు సిద్ధిస్తుంది. కాబట్టి నువ్వు అనుకున్న ప్రతి పని కూడా ఈరోజు మొదలుపెట్టు. నువ్వు ఏం చెయ్యాలనుకున్నావో, ఏం సాధించాలనుకున్నావో, ఏం మాట్లాడాలి అనుకున్నావో, ఎవరితో ఏది మాట్లాడాలి అనుకున్నావో, ఏ పని చెయ్యాలి అనుకున్నావో, నీ కల ఏదైతే ఉండిపోయిందో, నీ కోరిక ఏదైతే మిగిలిపోయిందో దాన్ని ఈరోజు నువ్వు మొదలుపెట్టు. అది తీర్చుకోవటానికి ఈ గురువారం గురుపుష్యమి యోగంలో నువ్వు మొదలుపెట్టావు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నిన్ను మహారాజును చేస్తుంది. నీ జీవితంలో అదృష్టం పట్టేటట్టు చేస్తుంది. నా మీద, నా మాట మీద నీకు ఏ మాత్రం నమ్మకం, గౌరవం, విశ్వాసం ఉన్నా కూడా, నా సాయి ఏం చెప్పినా నా కోసమే అన్న నమ్మకం నీకుంటే ఈరోజు నువ్వు తప్పకుండా ఈ పని చేసి తీరాలి బిడ్డ అని అంటున్నారండి బాబాగారు.
మనం కొన్నిసార్లు అనుకుంటూ ఉంటామండి, ఒక మంచి కారు కొనాలి, లేదా ఒక మంచి ఇల్లు కట్టడానికి ప్లాన్ వేసుకోవాలి, లేదా కట్టిన ఇల్లే కొనాలి అంటే మంచి ఇల్లు చూసి ఉంటాం. అది మాట్లాడాలంటే ఏవో అడ్డంకులు, మాట్లాడినా కూడా మనకు సెట్ అవ్వకుండా ఉంటాయి. అంటే ఆ ఇల్లు ఆ రేటు దగ్గర డబ్బుల విషయంలో కానీ ఇలా ఏవో అడ్డుపడుతూ ఉంటాయి. అలాంటివి ఏమైనా మీ మనసులో ఉంటే ఈ గురువారం రోజు, రేపు గురు పుష్యమి ఈరోజు యోగంలో మీరు కనుక ఈ ప్రయత్నం చేశారంటే 100% సక్సెస్ అవుతుందండి. ఇక ఏదైనా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అన్నా, ఇల్లు రిజిస్ట్రేషన్ అన్నా ఇలాంటి పనులు ఉంటే ఖచ్చితంగా జరుగుతాయి. మీరు ఆ ల్యాండ్ కొన్నా, ఆ ఇల్లు కొన్నా, ఆ కారు కొన్నా, లేదా ఒక బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుని ఉంటారు. అది ఈరోజు మొదలు పెట్టండి. ఎంతకాలంగానో ఒక మంచి రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా అలాంటి వాళ్ళందరూ కూడా ఈ గురు పుష్యమి యోగాన్ని ఉపయోగించుకోండి. ఇలా కనుక చేశారు అంటే చాలా లైఫ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు, నష్టపోవటాలు బిజినెస్ అయితే నష్టపోవటాలు ఉండవు. ఒక ఇల్లు కొంటే మనం ఆ ఇంట్లో చికాకులు, చిరాకులు ఇలా ఉండవు. ఆ ఇంట్లో దినదినాభివృద్ధి అవుతారు. ఆ ఇంట్లో ఎప్పుడు సంతోషాలు వెల్లివిరుస్తుంటాయి. ఇంక బంగారం అయితే చెప్పనవసరమే లేదండి. కోరినంత బంగారం మీ దగ్గరికి వస్తుంది, కోరినంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది. అలాంటి మహారాజ యోగాన్ని అయితే ఈ గురు పుష్యమి యోగం అయితే తీసుకువస్తుంది. అది గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి గురువుకు ఎంతో ఇష్టమైన గురువారం గురు పుష్యమి యోగం నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన రోజండి. లేదా ఒక పెళ్లి సంబంధం మాట్లాడాలి అనుకుంటున్నారు పిల్లల కోసం, అది దానికోసం ఒక మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లేదా ఒక సంబంధం చూసి దాన్ని మాట్లాడాలి అంటే అది కుదురుతుందా లేదా అన్న అనుమానంలో కూడా ఉంటారు. ఖచ్చితంగా ఈ రోజైతే మాట్లాడండి, ఆ ప్రయత్నం చెయ్యండి. ఆ సంబంధం మీకు నచ్చిన సంబంధం 100% మీకు సెట్ అవుతుంది. అలా సెట్ అయినా కూడా ఆ పెళ్లి చేస్తే కూడా ఆ రిలేషన్ ఎలా ఉంటుందంటే అంత బాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది వాళ్ళ లైఫ్ కూడా. ఇలా మీరు ఏదైనా వేరే ఉద్యోగానికో ఏమైనా వెళ్ళాలి అన్నా, ఏవైనా అప్లికేషన్స్ వేసుకోవాలనుకుని మంచి రోజు కోసం వెయిట్ చేస్తుంటే ఖచ్చితంగా ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మొదలు పెట్టండి. ఖచ్చితంగా 100% మీకు సక్సెస్ అన్నదైతే ఉంటుందండి. అందుకే బాబాగారు కూడా ఎంతగా చెప్తున్నారో, బిడ్డ ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకు. వదులుకున్నావు అంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ నీ జీవితంలో రాదు.
మళ్ళీ సాక్షాత్తు ఆ బాబా కూడా ఇలాంటి రోజును నీ జీవితంలోకి తీసుకురాడు అంటూ బాబాగారు ఇంత గట్టిగా చెప్తున్నారండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా రేపు గురువారం రోజును గురుపుష్యమి యోగాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ జీవితంలో అయితే మంచి బెనిఫిట్స్ పొందుతారని, మంచి లాభాలు పొందుతారని ఆశిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని నేను భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.